తీసుకుపోవడంటే
దంతాలపల్లి మండలం, mahabubabad జిల్లా, కుమ్మరికుంట్ల గ్రామం.
చెప్పరా చెప్పరా వద్దా? చెప్పరా నువ్వు చెప్పు.
వడ్లు పోసినాం రైతులందరం, IKPలో వడ్లు పోసినాం. వడ్లు అమ్ముడు పోవట్లేవు. 2 నెలల నుంచి ఇట్లే ఉండిపోతానే వడ్లు మొలకలు వచ్చినాయి. ఎవరు పట్టించుకున్న పాపానం లేదు. న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. వెంటనే కాటాలు అయ్యేటట్టు మిల్లర్లకు పర్మిషన్ ఇచ్చి మాకు మిల్లర్లు నిన్న కానీ మిల్లర్లు మమ్మల్ని ఇక్కడ ఎవరు పట్టించుకుంటలేరు. దగ్గర పట్ల ట్రాక్టర్ల మీద వేసుకుపోమంటే
మిల్లులు కూడా పట్టించుకుంటలేరు.
కాటైన లారీలు రావట్లేవు.
దగ్గర పట్ల తీసుకోమంటారు. దూరం పోవాలంటే ట్రాక్టర్ల మీద వేసుకోలేకపోతున్నాం. లారీలు రావట్లేవు. వడ్లు అట్నే ఉన్నాయి, వడ్లు అట్నే ఉన్నాయి.
అలా దిగబడతాను IKPలా
మరి వడ్లు ఈ న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం ప్రభుత్వాన్ని.
దిగబడిపోతుంది.
కాబట్టి కటింగ్ లేకుండా మా ధాన్యం అంతా కొనుగోలు అయ్యేటట్టు చూడాలని, మీ అందరికీ న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.
మాకు న్యాయం చేయాలి,
గ్రామం కుమ్మరికుంట, దంతాలపల్లి మండలం, జిల్లా mahabubabad. మా ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ గారు, డోర్నకల్ నియోజకవర్గం. అందరూ దీనికి ఇది ఎవరికి ఇబ్బంది కలగ కాక మా రైతులకు ఇబ్బంది కలిగింది.
సహకారం చేయాలి.
ఇది రాజకీయంగా అనుకూలం కాకుండా, ఇది రాజకీయం కాకుండా చూడాలని కోరుకుంటూ అందరికి న్యాయం చేయాలని కోరుతున్నాం.
రాజకీయంతో పని లేదు.
రైతులకు న్యాయం చేయాలని కోరుతున్నాం. నెల మీద 20 రోజులు,
నెల మీద 20 రోజులు పట్టించుకునేట్టు కూడా వాళ్ళు లేరు.
నెల మీద 20 రోజులు మీజర్ వచ్చింది, కాటా పెట్టినాం, బత్తాలు అక్కడ ఉన్నాయి. ఇదివరకు ఒకసారి ఆర్నింగ్ ఇచ్చినాం, దాన్ని పట్టించుకోలేదు. మరి మా గుద్దలు సీసా పెట్టి కొడతారంటే కొడతారు, కొట్టారు. ఆ పేరు కర్రే యాకు, మండలం దంతాలపల్లి,
జిల్లా
జిల్లా మైబాద్,
జిల్లా mahabubabad,
కుమ్మరికుంట్ల.
గ్రామం కుమ్మరికుంట్ల. మమ్మల్ని గుద్దలు సీసా పెట్టి కొట్టవాను. అంతే.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.